Vasu's marriage bureau. అన్ని కులాల వారికి మీరు కోరుకున్న ప్రాంతంలో కోరుకున్న విధంగా పెళ్లి సంబంధాలు చూడబడును.
ఇది ఒక రాకెట్ సిండికేట్ జగన్మోహన్ రెడ్డి చేత నడుస్తున్నటువంటిది. ఆ రోజుల్లో నకిలీది, అదేవిధంగా కల్తీ మద్యం చేశారు. చేసిన తర్వాత దాని మూలాలు తాత్కాలికంగా ఆపి ఈరోజు ప్రభుత్వం మీద పారదర్శకంగా చేస్తే బురద జల్లనే ప్రయత్నం చేశారు. మీరంతా ఈ రెండు రోజులు మీడియా చూసినట్టయితే వాళ్ళు ఇచ్చినటువంటి వీడియోలు కావచ్చు, వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి సందేశాలు తీసుకుంటే ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తాం, నువ్వు ఇక్కడికి నుంచి రావద్దని చెప్పేసి జోగి రమేష్ మాట్లాడిన మాటలు, అది ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ రైడ్ చేపిస్తామని చెప్పి వాళ్ళే చేసినాయి. ఇంత ఫ్యాబ్రిక్ వాళ్ళు ఇంత ఇదిగా వాళ్ళు చేసి ప్రభుత్వాన్ని బురదలే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఇటువంటి వాటిని క్షమించదు, గట్టిగా తీసుకున్నాం. ప్రభుత్వం కూడా ఎక్కడైనా ఇలాంటి వాటి ఉండేదానికోసం కూడా లొకేషన్స్తో సహా మేమంతా కూడా మనం కరెక్ట్గా షాప్స్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నాం, చర్యలు తీసుకునే విధంగా చేసుకుంటామండి. వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారా? ప్రజలు తిరస్కరించారు. మేము చాలా పారదర్శకంగా చేస్తున్నాం. ఏ ఏ నిర్ణయము ఏ విచారణ వస్తుందో ఆ విచారణ చేస్తాం. ప్రస్తుతం సిట్ చేస్తున్నాం. అవసరం అనుకుంటే వాళ్ళు కోరుకుంటే అదే వస్తుంది. ఎందుకంటే సిబిఐ విచారణలు పెట్టుకొని తండ్రి చేసిన లక్ష కోట్ల నుంచి పారిపోయి తిరుగుతూ ఉన్నాడు. అంటే సిబిఐని ఎప్పుడు అవసరమో అప్పుడు మేము పెడతాం, అంతేగాని వాళ్ళు అడిగారని చేయాల్సిన అవసరం లేదు. మా పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకము, విశ్వాసం ఉన్నాయి. సిట్ మీద విచారణ ఉంది ఉంది. మంచి గట్టి అధికారులు ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. మంచి సమర్థవంతమైన అధికారులు సిట్లో నియమించామండి మేము. లిక్కర్ స్కామ్లో విచారణ పూర్తయిన తర్వాత అరెస్టులు చేస్తాం. మొన్న కూడా చెప్పామండి, తప్పకుండా అరెస్ట్ చేస్తాం. ఈరోజు కొంతమంది సిగ్గు లేకుండా మద్యాల మీద ధర్నాలు చేస్తున్నారు. కొంతమంది మాట్లాడతారు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏదో అన్యాయం అయిపోయింది మాట్లాడుతున్నారు. చాలా పార్టిసిపెంట్గా మేము లిక్కర్ పాలసీ తెచ్చాం, నాణ్యమైన మద్య మద్యం ఇస్తున్నాం. మీలాగా నాసిరకం మద్యం లేదు. ప్రజల ప్రాణాలతో మీరు చెలగాటమాడారు. అలాంటి తప్పుడు పనులు మేము చేయలేదు. ప్రజా ఆరోగ్యాన్ని మేము ప్రాధాన్యత ఇస్తున్నాం. లేదు చేస్తా మేము చాలా చేస్తూ ఉంటే బుర్ర జల్లుతూ ఉన్నారు. నిన్న పెట్టుబడులు తెస్తే దాన్ని స్వాగతించబాగా ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా లక్షలాది కోట్లతోటి విశాఖపట్నంలో ప్రపంచ నలుమూలలా కూడా శ్లాఘిస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క చాతుర్యాన్ని, అదేవిధంగా లోకేష్ గారి కృషిని, దీనికి ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి సపోర్ట్ని భారతదేశాన్ని అందరూ కూడా కొనియాడుతూ ఉంటే వీళ్ళకి దానిని ఆ విశాఖలో గూగుల్ వచ్చేటువంటి దాన్ని స్వాగతించకుండా విమర్శలు చేసే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మంచిని చూడట్లా, లేని దాన్ని భూతద్దాలు తీసుకొని చేస్తున్నారు. ఎప్పుడూ కూడా ఫ్యాబ్రికేట్ చేసుకొని ఇష్యూలు చేస్తున్నారు. అన్నింటిలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఈరోజు మా ప్రభుత్వం సమర్థవంతంగా ఉంది. ఇటువంటి వాటి తాటాకు జబ్బులు బెదిరే పరిస్థితి లేదు.
రెండవ పెళ్లి అబ్బాయికి అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూడబడును. పెళ్లి సంబంధాలు కుదరనిచో మీ మనీ వాపస్ ఇవ్వబడును. మా address Vasu's marriage bureau, V R C centre, Danduvari వీధి, town hall opposite, Nellore, Andhra Pradesh. Cell number nine three nine two seven nine seven zero double eight, nine three nine eight three eight one seven six eight.